YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కరకట్ట to మదనపల్లి అనే అంశంపై అవినీతి మంటలు చల్లారేనా? ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొన్న కరకట్ట వద్ద ఫైల్స్ దగ్ధం. అటు తర్వాత నిన్న ఆదివారం 11 గంటల రాత్రిలో ఫైల్స్ దగ్ధం. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద దగ్ధం అయినాయి అంట ఫైల్స్. అవి విద్యుత్ సర్క్యూట్ వల్ల దగ్ధం అయినాయని కొంతమంది, కానీ ముఖ్యంగా డీజీపీ ద్వారక తిరుమలరావు వివరణ ఇచ్చాడు. ఈరోజు హుటాహుటిన హెలికాప్టర్లో అక్కడికి వెళ్ళాడు మదనపల్లికి. మదనపల్లిలో ఆరా తీశాడు. ఇది పక్కా దాదాపుగా అనుమానం వచ్చే కార్యక్రమమే. అక్కడనే బీరు సీసాలు అనేటివి ఉన్నాయి, అక్కడనే అగ్గిపుల్లలు అనేటివి ఉన్నాయి, పక్కనే విద్యుత్ సబ్ స్టేషన్ ఉంది. విద్యుత్ సబ్ స్టేషన్ పక్కన దాదాపుగా సర్క్యూట్ జరగదు అనేది పక్కా డౌటు. ఎందుకు అంటే ఈ సబ్ స్టేషన్ ఉంటే విద్యుత్ ప్రమాదాలు తక్కువ ఉంటాయి అని అంచనా విద్యుత్ వాళ్ళ సమాచారం ప్రకారం. అయితే ఇది ఖచ్చితంగా వాంటెడ్గా చేశారా, వాంటెడ్గా చేయలేదా అనేది నిజ నిర్ధారణ చేయాల్సి ఉంది. ఎందుకంటే తొందరపడి మేము చెప్పేదానికి అవకాశం లేదు. 2-3 రోజుల్లో ఏం జరిగింది అనేది మీకు ఖచ్చితంగా చెప్తానని మీడియా సమావేశంలో ద్వారక తిరుమలరావు అన్నాడు. అయితే ఖచ్చితంగా ఇది అనుమానమే, 100% అనుమానమే అని చెప్పే ముందుగా మేము విచారణ చేపట్టాలి కదా. ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనే దానిపై ఆరా తీస్తూ ఉన్నాము. అన్నీ కూడా ఆరా తీశాము. అయితే కరకట్ట నుంచి ఫైల్స్ దగ్ధం, మదనపల్లిలో కూడా ఫైల్స్ దగ్ధం అంటే దాదాపుగా నేను కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించా. కొన్ని ఫైల్స్ భూములకు సంబంధించి, ఆ భూములకు సంబంధించిన ఫైల్సే ఉన్నాయి కనుక పూర్తి అనుమానం వ్యక్తం అవుతూ ఉంది. ఇది కొంతమందే చేసినట్లు ఆరోపణలు వస్తూ ఉన్నాయి, నిజానిజాలు తెలుస్తాయి అని ద్వారక తిరుమలరావు అన్నాడు. అంటే దీని వెనకాల పెద్ద హస్తమే ఉన్నట్లు ఉంది.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. పెద్దిరెడ్డి మనుషులే ఇవి చేసింటారు అని అక్కడక్కడ చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఏదో ఒక తప్పు చేయంది వీళ్ళు ఈ పనులు చేయరు కదా, నిజానిజాలు బయటపడతాయి అనేది కాలమే సమాధానం చెబుతుంది. మీరు చూడండి, నేను ఈరోజే వచ్చా, ఈరోజు రాత్రి వరకు ఉంటా, మొత్తం అంతా విచారిస్తా, రేపు ఉంటానో ఉండనో మళ్ళీ మీకు చెబుతా. 2-3 రోజుల్లో దీని అవినీతికి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఇది అవినీతి జరిగి ఉంటే ఫైల్స్ దగ్ధం అవుతాయి కదా. అనుమానాలు పూర్తిగా ఉన్నాయి. అక్కడే అగ్గిపుల్లలు ఉన్నాయి, అక్కడే బీరు సీసాలు ఉన్నాయి, అటు తర్వాత విద్యుత్ సబ్ స్టేషన్ కూడా అక్కడే ఉంది. అందరినీ ఆరా తీశాం. అనుమానాలకు భారీ స్థాయిలో స్థానం కలిగిస్తూ ఉంది అని ద్వారకా తిరుమలరావు చెప్పాడు. అంటే ఖచ్చితంగా ఈ ఫైల్స్ వాంటెడ్గానే దగ్ధం చేశారు అని సూచనాప్రాయంగా ద్వారకా తిరుమలరావు చెబుతూ ఉన్నట్లే కదా. ఏది ఏమైనప్పటికీ గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఏ విధంగా ఉంది, కరకట్ట ఫైల్స్ ఎందుకు తగలబెట్టాలి, అటు తర్వాత అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ ఫైల్స్ విద్యుత్ సర్క్యూట్ అని ఎందుకు అర్ధరాత్రి అంట 11 గంటల తర్వాత ఎందుకు ఫైల్స్ దగ్ధం అవుతాయి అనేది పలు అనుమానాలకు స్థానాన్ని కల్పిస్తూ ఉంది. ఒక కరకట్ట కాదు, ఒక మదనపల్లె కాదు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాలలో ఈ భూ కబ్జాలు, ఈ భూదాహం ఏం జరిగిందో, ఈ మంటల వల్ల ఎక్కడ ఏమి వారి దాహం తీరుతుందా లేదా, వారి దాహం తీర్చే పనిలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు ఉంటాడా, వారి దగ్ధం అగ్ని ప్రమాదాల వెనుక ఏం జరుగుతుంది అని తొందరలోనే ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా తెలియజేసే విధంగా చంద్రబాబు నాయుడు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతుంది. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నాకున్న సమాచారం, నాకున్న డీజీపీ ద్వారకా తిరుమలరావు చెప్పిన సమాచారం ప్రకారమే నేను ఈ వీడియో చేస్తున్నా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య.